సాగర్ పరిధిలో పెండింగ్ కాలువల పనులను వెంటనే నిధులు విడుదల చేసి 100కి 100% పూర్తి చేస్తామని ఇరిగేషన్ మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. అడవిదేవులపల్లి మండల పరిధిలోని దున్నపోతుల గండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ఇరిగేషన్ మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 30 ఏళ్లుగా మిర్యాలగూడ ప్రజలతో తనకు అనుబంధం ఉందన్నారు. ఈ ప్రాంత ప్రజలకు ఎంతో సేవ చేశానని తెలిపారు. ఎంతో కాలంగా లిఫ్టులు పెండింగ్లో ఉన్నాయని, సాగర్ నిండటం శుభపరిణామమన్నారు. రెండు పంటలకు నీటికి కొదవలేదన్నారు. సాగర్ పరిధిలో పెండింగ్ కాలువల పనులకు వెంటనే నిధులు కేటాయించి 100కి 100% పూర్తి చేస్తామన్నారు. 490 కోట్ల నిధులు వెంటనే విడుదల చేస్తామన్నారు. వచ్చే స్వాతంత్ర దినోత్సవం నాటికి 5 లిఫ్టుల పనులు పూర్తి చేయాలన్నారు. ప్రభుత్వం నుండి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామన్నారు. అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని హెచ్చరించారు.
219 crores. మీరు అవే agreement.
8 kilometers length, sir. At kilometer 5.03 ఒక DC.
Bottulapalem lift irrigation scheme కానీ, వీర్లపాలెం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కానీ, తోపుచెర్ల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కానీ, కేశవపురం కండ్రపల్లి స్కీమ్, ఈ ఐదు మిర్యాల కాన్స్టిట్యున్సీ. ఆరోది నాగార్జున సార్ కదా, ఇది కదా రామ్ సార్. సరే, ఈ ఐదు విషయాల్లో శ్రీ గారు బయటపడ్డారు. ఓకే, ఈ ఐదు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో ఆయన ఏం పెట్టిండు ఇంతకుముందు? 490 కోట్లు అవసరం అని చెప్పి పెట్టిండు, అంతేనా? మాటిస్తున్నా కమిషనర్ గారు, ఈ ఐదు స్కీమ్లు పూర్తి చేయడానికి మీకు ఏం చేయాలో చేయండి మీరు.
Okay sir, definitely.
ఇవాళ ఆగస్టు 11, 2024. ఆ కాంట్రాక్టర్ అన్నీ ఉన్నాయి కదా, మీరు మీకు పేమెంట్లు, పైపులు, మోటార్లు ఏం కావాలంటే ఇస్తారు.
సుమన్ గారు.
ఎంతసేపులో పూర్తి చేస్తారు?
15 months, 12 నుంచి 15 months.
No, 12 months. సరే, సి గారు చెప్తుండు, ఆయన కాంట్రాక్టర్ చెప్తుండు, మీకు కావాల్సిన ఈ 490 కోట్లు విడుదల చేస్తా. సంవత్సరం స్వాతంత్ర దినానికి ఈ ఐదు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు కూడా ప్రారంభోత్సవం చేసుకోవాలి. నీళ్లు పారేయాలని చెప్పి నేను మనం చేస్తున్నా.
సరేనా? ఏ శ్రీ గారు?
తప్పకుండా సార్.
మీకు నిధుల కొరత ఉండదు, ఎక్విప్మెంట్ కొరత ఉండదు. కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, ల్యాండ్ అక్విజిషన్ చేసిస్తాడు. మీరు వేగవంతంగా పనులు చేసి మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టర్గా వస్తే ఈ స్కీములు శాంక్షన్ అయ్యి, అంటే మళ్ళీ నిధులు విడుదలై ఒక సంవత్సరంలో పూర్తయ్యే విధంగా మా అందరికీ పేరు వచ్చే విధంగా మీరు పనిచేయండి. ఒక సంవత్సరంలో ఈ 5 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు పని పూర్తి చేయడానికి నేను సర్వశక్తులు ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మాటిస్తున్నా. ఇంకేమైనా విషయం చెప్పాను వెనకపోని ఉలిసేపాలెం, మొల్కచెర్ల, కొత్త నందికొండ, బాల్యపల్లి, చిట్యాల, అడవిదేవులపల్లి 12,000 ఎకరాలు తప్పనిసరిగా ఈ సంవత్సరంలో పూర్తి చేస్తాము. నెక్స్ట్ పోనీ, నెక్స్ట్ ఒక నిమిషం. ఇది బొత్తలపాలెం స్కీమ్ కింద 8,000 ఎకరాలకి నీళ్లు విడుదలయ్యే విధంగా మరి మా సైడ్ నుంచి శాఖ నుంచి నిధులు విడుదల చేస్తే చెప్పి మనం చేస్తూ ఆ బెనిఫిట్ విలేజ్ చూపెట్టు. ఈ స్కీమ్ ద్వారా బొత్తులపాలెం, రాజగట్టు, నర్సాపూర్, తాళవీరప్పగూడెం, దామరచెర్ల, వాడపల్లి గ్రామాలకి ఈ స్కీమ్ ద్వారా ఒక సంవత్సరంలో నీళ్ళు వచ్చే విధంగా మేము సర్వశక్తుల నుంచి ప్రయత్నం చేస్తామని చెప్పి మనం చేస్తున్నాం. నెక్స్ట్ పెట్టు కూడా మంజూరు చేస్తా అని చెప్పి నేను మనం చేస్తున్నా. మిత్రులారా, మిర్యాలగూడ ప్రాంతంలో రైతులకి మీ జీవితాల్లో వెలుగులు ఉండే విధంగా ఎల్లప్పుడూ మీ ఉత్తమన మీ ఎమ్మడి ఉంటారని చెప్పి మనం చేస్తున్నాము. జై హింద్, జై కాంగ్రెస్.
Thank you sir, thank you. నిజంగా జీవి.